హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. చూశారు కదా, అత్యంత ప్రసిద్ధిగాంచిన ఆలయం, చరిత్ర కలిగిన ఆలయం తమిళనాడు తిరువన్నామలై అరుణాచలేశ్వర స్వామి వెలిసినటువంటి ఆలయం మనం విజువల్స్లో చూడొచ్చు. ఆ కొండలు కావచ్చు, స్వామివారి ప్రధాన ఆలయం, గోపురాలు అత్యంత అద్భుతం. ప్రతిసారి కూడా ప్రతి నెల పౌర్ణమి రోజు లక్షలాది మంది భక్తులు, లక్షల మంది భక్తులు స్వామివారి గిరి ప్రదర్శనకు ఆ కొండ చుట్టూ కోసం వెళ్తూ ఉంటారు. అయితే ప్రతిరోజు కూడా భక్తులు వెళ్తూ ఉంటారు, గిరి ప్రదర్శన చేస్తూ ఉంటారు. ఒకప్పుడు 30 సంవత్సరాల క్రితం అయితే అంటే చాలా తక్కువ మంది భక్తులు గిరి ప్రదర్శన చేసేవాళ్ళు. దాదాపుగా 17-18 కిలోమీటర్ల చుట్టూ రావాల్సిన అవసరం అయితే ఉంటుంది. అప్పట్లో కొండలు, గుట్టలు, లేదంటే చెట్లు ఇట్లా రకరకాలుగా ఉండేటివి. కానీ కాలానుగుణంగా అక్కడ ప్రభుత్వం ఎన్నో రకాల ఫెసిలిటీస్ కల్పించిన కారణంగా రోడ్స్ చాలా బాగా వేయడం జరిగింది. దానివల్ల ఇవాళ లక్షలాది మంది భక్తులు గిరి ప్రదర్శన చేస్తున్నారు. అయితే తిరుపతికి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే, అది కాకుండా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి 40 సంవత్సరాల తర్వాత, ఎందుకంటే ఈ మధ్య కాలంలో కూడా కొన్ని ఇష్యూస్ నడిచాయి, అది పక్కన పెడితే ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి దేవుడు. ఆయన గతంలో చిన్న చిన్న అంటే చాలా యంగ్లో తక్కువ వయసులో ఆయన వెళ్ళినట్టు చెప్తున్నారు. ఆ సందర్భంగా గిరి ప్రదర్శన చేశాను. దాని తర్వాత స్వామివారు 40 సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం కల్పించారంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే పర్సనల్ ఇష్యూస్ అన్నీ పక్కన పెడితే ఆ మధ్య కూడా ఒకసారి చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చిన నేపథ్యంలో కూడా ఆయన అనారోగ్య కారణాలతో దాని తర్వాత చిన్న ఆపరేషన్ కూడా చేయించుకుంటే, చిన్నవే ఆపరేషన్ చేయించుకొని కూడా హెల్తీగా ఇప్పుడున్నారు. దానివల్ల స్వామివారి అనుగ్రహం తనకు కల్పించినట్లు ఆయన చెప్పడం జరిగింది. రాజకీయాలు లేదంటే ఇవన్నీ పక్కన పెట్టేసి ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆయన కేవలం ఆయన ఒక్కరు మాత్రమే, ఆయనతో పాటు వ్యక్తిగత ఫ్రెండ్స్ వాళ్ళు మాత్రమే ఆయనతో పాటు వెళ్ళడం జరిగింది. ఒక 5-6 మంది మాత్రమే గిరి ప్రదర్శన చేసి మొత్తం కొండంతా కూడా చుట్టూ గిరి ప్రదర్శన చేసి దాని తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చినట్లు చాలా సంతృప్తి, ఈ జీవితంలో ఇది చాలు అనే విధంగా ఆయన సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. గిరి ప్రదర్శనలో ఒక సామాన్య భక్తుడిగా వెళ్ళడం జరిగింది. చూడొచ్చు మనం ఆ విజువల్స్ అన్నీ కూడా రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తూ స్వామివారిని దర్శనం చేసుకుని గిరి ప్రదర్శన చేసుకుని కూడా రావడం జరిగింది. ఆయన మాటలోనే మీరే వినండి ఆయన ఏం మాట్లాడారు.
నిత్యం కూడా చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అంటే పౌర్ణమి రోజు మాత్రం చాలామంది ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆ రోజే దాదాపుగా 30-40 లక్షల మంది గిరి ప్రదక్షిణ చేసే వెళ్తారు. అయితే ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి అరుణాచలేశ్వర స్వామిని మాత్రం దర్శనం చేసుకోవడం ఆ రోజు మాత్రం అసాధ్యం. ఎందుకంటే కొండ చుట్టుకు ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తారు. ఎందుకంటే ఆ జ్యోతి రూపంలో ఆ కొండపైన జ్యోతిని వెలిగిస్తారు. ఆ జ్యోతి రూపంలో అరుణాచలేశ్వర స్వామి ఆ కొండపైన ఉంటారనేది భక్తుల విశ్వాసం. అందువల్లనే ఆ జ్యోతి రూపంలో ఉన్నటువంటి ఆ అరుణాచలేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి కొండ చుట్టూ వేస్తే ఆయన చుట్టూ మనం ప్రదర్శన చేసినట్టు, స్వామివారు మనకు అనుగ్రహం ఇచ్చినట్లు భక్తుల విశ్వాసం. లోక కళ్యాణార్థం కోసం ఆయన కొండపై నుంచే ఆ జ్యోతి రూపంలో భక్తుల్ని కటాక్షిస్తారనేది భక్తుల విశ్వాసం. అందువల్లనే ఆ జ్యోతి ప్రజ్వలన జరుగుతూ ఉంటుంది. ఆ పెద్ద ఎత్తున జ్యోతిని వెలిగిస్తారు. ఆ కొండపైన చాలా ఎత్తుగా ఉన్నటువంటి కొండపైన ఆ జ్యోతి వెలుగుతున్న సందర్భంలో అసలు ఆకాశమే హద్దుగా ఆయన ఆ జ్యోతి కనపడుస్తూ ఉంటుంది. దాన్ని చూడడానికి, అదేవిధంగానే మొక్కులు చెల్లించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున కొండ చుట్టూ అంటే ప్రదర్శన చేస్తారు. ఆ చుట్టూ కూడా కొన్ని ఆలయాలు, అనుబంధ ఆలయాలు ఉంటే అక్కడ కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు.
ఎప్పుడో 47 సంవత్సరాల క్రితం గుడిపాటి వెంకటాచలం గారిని చూడడానికి మొట్టమొదటిసారిగా తిరువన్నామలైకి రావటం జరిగింది. అప్పుడే రమణాశ్రమాన్ని, చలం గారిని చూసి ఆయనతో మాట్లాడి ఆ తర్వాత స్వామివారి ఆలయానికి వెళ్లి అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా 2-3 సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవటం జరిగింది. ఈ రోజున మళ్ళీ అరుణాచలేశ్వరుడి పూర్తి ఆశీస్సులు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని నేను ఈ గిరి ప్రదక్షిణ చేయటం జరుగుతున్నది. ఆంధ్ర ప్రజలకు ఎంతో మేలు చేసినటువంటి, పేద ప్రజల పక్షాన నిలిచి వాళ్ళ శ్రేయస్సు కోసమని 5 సంవత్సరాలు పరిపాలించిన ప్రజాదరణ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.